INQUILABTV prime time న్యూస్కి స్వాగతం. CWC మెంబర్ రఘువీరా రెడ్డి, ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల రెడ్డి, సత్యసాయి జిల్లా డిసిసి అధ్యక్షుడు N.H ఇనాయతుల్లా, కదిరి కాంగ్రెస్ సీనియర్ నాయకులు నగిరి శ్రీహరి ప్రసాద్ ఆదేశాల మేరకు చిలమత్తూరు మోహన్ గాంధీ ఆధ్వర్యంలో సోమవారం ఘనంగా జరిగిన కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలు. ఈ సందర్భంగా కదిరి కాంగ్రెస్ నాయకులు చిలమత్తూరు మోహన్ గాంధీ మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ అధినేత్రి సోనియా గాంధీ జన్మదిన వేడుకలను పురస్కరించుకుని కదిరి శివాలయంలో అర్చనలు, ప్రత్యేక పూజలు, హజరత్ ఆలం ఖాన్ వలీ దర్గా షరీఫ్ నందు, క్లాక్ టవర్ సమీపంలోని C& IGM church నందు ప్రత్యేక ప్రార్థనలు చేశామని, అనంతరం కాంగ్రెస్ నాయకులు కార్యకర్తల ఆధ్వర్యంలో కదిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రి నందు పిల్లల వార్డు, డయాలసిస్ పేషెంట్స్, ఇతర వార్డులో ఉన్న పేషెంట్స్ కు బ్రెడ్, పండ్లు ఇచ్చామన్నారు. కదిరి కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు కాంగ్రెస్ కార్యకర్తలు, నాయకులు. సందర్భంగా మోహన్ గాంధీ మాట్లాడుతూ దేశంలో కాంగ్రెస్ గాలి వీస్తుందని, రాబోయే రోజుల్లో కేంద్రంలో, రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుందని ఆశాభావం వ్యక్తం చేశారు. స్వర్గీయ రాజీవ్ గాంధీ మరణం తర్వాత దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం, ప్రజల కోసం ఈ దేశానికి కాంగ్రెస్ పార్టీ అవసరమని, కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ఘనత శ్రీమతి సోనియా గాంధీదని, ప్రధానమంత్రి అయ్యే అవకాశం ఆమె ముందున్న సీనియర్ నాయకుడైన మన్మోహన్ సింగ్ కు ప్రధాని బాధ్యతలు అప్పచెప్పి ప్రజల సేవ చేయడం కోసం తాను పనిచేస్తానని మహోన్నతమైన ప్రధాని పదవిని సైతం త్యాగం చేసిన మహానాయకురాలు ఆదర్శమూర్తి శ్రీమతి సోనియా గాంధీ అన్నారు. ఈ కార్యక్రమంలో నచ్చు బాలకృష్ణ, మాజీ బీసీ సమన్వయకర్త, మాజీ పట్టణాధ్యక్షుడు ఖుదాబక్ష్, అష్రఫ్, కదిరి మహిళా అధ్యక్షురాలు నీలోఫర్, కదిరి మాజీ మైనార్టీ అధ్యక్షుడు షేక్ షౌకత్ అలీ ఖాన్, చంద్ర రాఘవ, ప్రశాంత్, షాహిద్, బాబా, జాఫర్ కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి సోనియా గాంధీ జన్మదిన సందర్భంగా ఈరోజు ప్రత్యేక పూజా కార్యక్రమాలు చేయమని చెప్పి మీ ద్వారా కోరుతున్నాం. శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ఇందిరా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ.
అన్నమాట. మీరు సోనియా గాంధీ ఆయురారోగ్యాలతో ఉండాలని ప్రార్థన చేయాలని కోరుకుంటున్నాను.
కాంగ్రెస్ పార్టీ రావాలని.
తన సంతానమును కూడా ఆశీర్వదించండి. ప్రియాంక గాంధీ, రాహుల్ గాంధీ గారిని బట్టి కూడా స్తోత్రములు చెల్లించుచున్నాం. వాళ్ళు.
Happy birthday to you Sonia Gandhi. Sonia Gandhi గారి జన్మదినం సందర్భంగా కదిరిలో కాంగ్రెస్ కార్యకర్తలు కేక్ కటింగ్ చేయడం జరిగింది. శ్రీమతి సోనియా గాంధీ గారి జన్మదిన సందర్భంగా ఈరోజు కదిరిలో కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఈరోజు జన్మదిన వేడుకలు ఘనంగా చేయడం జరుగుతుంది. ఈరోజు ఉదయం కదిరి శ్రీ శివాలయం నందు ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో సోనియా గాంధీ గారి పేరు పైన, అలాగే రాహుల్ గాంధీ గారి పేరు పైన, అలాగే మన వాయనాడులో గెలిచినటువంటి ప్రియాంక గాంధీ గారి పేరు పైన పూజలు చేపించి వాళ్ళు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పి కోరడం జరిగింది. అలాగే మన కదిరిలో దర్గాలో కూడా ముగ్గురు పేరు పైన ఈరోజు పూజా కార్యక్రమాలు చేయడం జరిగింది. చర్చిలో కూడా అదేవిధంగా ప్రార్థనలు చేయడం జరిగింది. వారు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరడం జరిగింది. అలాగే రాబోయే రోజుల్లో కాంగ్రెస్ పార్టీ దేశంలో రాష్ట్రంలో అధికారంలోకి రావాలని చెప్పి ప్రార్థన చేయడం జరిగింది. ఈ సందర్భంగా కదిరి పట్టణ కాంగ్రెస్ నాయకులు అందరూ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమానికి మాకి శ్రీమతి షర్మిల గారి ఆదేశాల అనుసారంగా ఈరోజు అలాగే మన CWC మెంబర్ రఘువీరా రెడ్డి గారి ఆదేశాల మేరకు, అలాగే మన డిసిసి ప్రెసిడెంట్ ఇనాయతుల్లా గారి ఆదేశంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని విజయవంతంగా చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి వీచేసినటువంటి కార్యకర్తలకి, నాయకులకి, మహిళా అధ్యక్షురాలు, నాయకురాలకి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.
సోనియా గాంధీ గారిని దీర్ఘాయుష్తో ఉండాలని ప్రార్థించిన తర్వాత కదిరి ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిలో ఈరోజు బ్రెడ్ పండ్లు పంచి రోగులకు ఇవ్వడం జరిగింది. అలాగే ఈరోజు ఎంతో శుభదినంగా మేము కోరుతూ ఆమె దీర్ఘాయుష్తో ఉండాలని కోరుకుంటున్నాం.
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.